నాగబడతా అయ్యుండప్పటికే వారి నా బిడ్డకు నువ్వు ఏం పెట్టినవురా, ఎందుకు కొడతానవురా? అడవిలో కొడితే చెట్టుకు కర్ర కర్రకి ఎడుతుందని. అయ్యుంటే ఆగబెడతాడా, ఉంటే ఆగబెడతాడా? ఇన్ని రోజుల బట్టి తమ్ముడా నీ వీరనే నేను ఆశలు పెట్టుకున్న నా ఆశలు నీ రాశలు ఎత్తివా. అటువంటి కన్నీరు తీస్తే అక్కను నా ఇంట్లో ఉండద్దు, ఎన్ని రోజులున్న నా అక్కను ఓరువవు, నా భార్యను ఓరువవు.
ఓ అబ్బాయి అది బాధ మేము పోతే ఎందుకు దయం వచ్చింది గాయం పెట్టింది అంటారు, దయం వచ్చింది గాయం పెట్టింది అంటారు.
కయ్యం పెట్టిందా
మీరు బతుకు మంది నా తర్వాత మమ్మల్ని అంటారు. ఉన్నావే మనిషి పోందా పోందా మరి
ఓ ఉన్నా ఉన్నా
పోవద్దు అత్త మామ, మీరు పోవద్దే, ఇగో మీరు పోవద్దు.
ఎందుకు అంటే రేపు మంది అంటారు చూసిరా.
మంది కాదు దమ్ముకుంటా వదులుతుంది నేను.
ఎందుకు దెంపడి తలకుండా దెంపడితే
ఆ పొలం తోలుతా, మీరే ఉండు. ఇగో మీ అల్లుడింట్లో మీరే ఉండు.
ఇగో అది పోవాలి కానీ మీరు పోవద్దు. నా ఇంటికి మీరు దేవతలే.
మరి మా ఐదు
అంతే.
నువ్వు పెద్ద దిక్కు
తోలుకపోతుంది.
నాలుగు
మీరు పిల్లని చెప్పపోతే నాకు ఎవడిచ్చు,
మనం నాలుగు
ఎవరి
ఎవడిచ్చు?
నాలుగు అట్లా పోత పోతామని బాగానే అనుకో పోయిన సప్పుడు ఊరుకుంటే మన ఇచ్చే ఆయన ఇంత ఆగున్నప్పుడు
అది మంచి పోతుంది. బాగున్నప్పుడు ఆగన్నది.
వీటికి మూడు సార్లు పోతాను అన్నారు,
ఆగను
ఎన్ని నెలలు అన్నాడు
దాన్నే ఉంటా.
అయితే కనబడతారా?
మీరు మీరే చేయొద్దు, మంచి మంచిలో సాగుతా, నీకెందుకు సాగులేదు, సద్దామంటే బావిలు ఉన్నాయి చెర్లు ఉన్నాయి అన్నాడు. మెడల మీద చెయ్యేసినాడు, ఇల్లు కూడా ఇళ్ళ దొబ్బినాడా.
ఎందుకేమి
తమ్ముడు తమ్ములు బావంతుడు బాధ్యత తమ్ములు చిన్ననాడు తమ్ములు అడ్డవెత్తుకున్నప్పుడే తమ్ములు ఎదిగినాక వాడే దేవుడే అవ్వ.
రామ రామ రఘు రామదేవ
అయ్య రామ అయ్యయ్యో రామ. ఓరి తమ్ముడా రక్తశీల రాజు అవ్వలేకున్నా గాని అయ్యలేకున్నా గాని సాది సవరించి పెంచి పెద్ద చేసి అక్కడే వెళ్ళకూడదు అన్నవార తమ్ముడా. ఎవరింటి ఓదునురా నేను ఆడవిల్లనైతే ఏ రాజాల బతుకునురా తమ్ముడా అని వల్ల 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 ఏడుసుకుంటాను.
ఊరవతలు గద్దె వరకు అలనాడు చూడు అవ్వకు అయ్యకు సిరి పిల్లలు కట్టిర్రే అవ్వ. ఈ బిడ్డకి ఏ బిడ్డ కన్నా పెళ్లి చేసి ఎవరికన్నా ఇస్తే చేతుకున్నాడు చెరబెట్టి అత్త జవడాలు వేసి మామ నింద పెట్టినాడు.
నువ్వు ఇలాడరా.
ఊరెల్ల కొడితే చూడు అత్తతో పొలం అవ్వ కోరి కనబడ్డ అయ్య కోరి కనబడ్డ బిడ్డలకు దుఃఖం ఆగది.
ఉరికచ్చి గోరీల మీద పడి అవ్వా నన్ను ఎందుకన్నరే, పుట్టినాడు పురుట నన్ను చంపపేరని రెండు గోరీలు పట్టుకొని ఓ ఓ అని ఉర్రుతాంది. ఈ ఏడ్చిన కన్నీరు ఎండుకొండ కైలాసముల శంకరుని పాదాలు పదని ఇట్లా చూసుకున్న వరకు అరే రే రే అలనాడు నేను సంతానం ఇచ్చిన మాత్రం పర్వ పతివ్రత బిడ్డ కన్న తల్లి ఇవాళ కన్నోడు, ఇవాళ మాత్రం కన్నోడు లేడు. ఆ బిడ్డ ఏ ఆడదానికైనా ఏం కావాలి? అవ్వయ్యే దూరమైన నాడు కట్టుకున్నోడు మంచోడు కావాలి, కట్టుకున్నోడు లంగ దొంగ తిరుగుబోతూ తాగుబోతోడైనాడు. మన కడుపులో పుట్టిన పిల్లలన్న బుద్ధిమంతులు కావాలి. పిల్లలన్న బుద్ధివంతులైతే అప్పుడన్న జరసేపు నిమ్మల పడుతుంది. నా పిల్లలన్న బుద్ధివంతులయ్యరని ఎంతో తినకుండా తిన్నంత రెండు. ఆ భగవంతుడు అక్కడ మాత్రం అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని కోరికాడ పుట్టి ఏంది బిడ్డ అంటే గిట్ల గిట్ల కాదు గట్లా అన్నది. బిడ్డ ఒక మాట మరి మాత్రం నా ఎంబడి రా, నిన్ను ఇంటిదాన్ని చేస్తా. అడవిలో ఎప్పుడైనా మరి పెళ్లి చేసుకొని కొడుకులు కానీ బిడ్డలు కానీ మరణించాలి. మరి నేను మాత్రం అటువంటి కనుక రా బిడ్డ అని ఎంబడి పెట్టుకొని ముచ్చంపి నగరం వచ్చి, ముచ్చంపు నగరమైన పిల్లగాడు ముచ్చంపు రాదు. ఆయనకు అవ్వలేదు, ఆయనకు అయ్యలేదు. అవ్వయ్య లేనోనికి ఎంతో ఓపిక ఉంటుంది. ఈ పిల్లలు తీసుకుపోయి అక్కడ అంటగట్టి దీన్ని ఇంటిని చేసినోడు కావాలని జంగమ రూపంలో ఎంబడి పెట్టుకుని వచ్చి, పిల్లగా నీ పేరేం పేరు?
అయ్యా నా పేరు ముత్యాపు రాజయ్యా.
ముచ్చంపు రాజు.
అవునయ్యా.
ఇగో ఈ పొల్ల నా మనవరాలు, నా బిడ్డ చచ్చిపోయింది, నా అల్లుడు చచ్చిపోయింది. అయ్యా నా బిడ్డకు మాత్రం ఎక్కడ దిక్కు లేదు, నీకు ఇచ్చి పెళ్లి చేస్తే సాదుకుంటావు నాయన
అయ్యా నాకు కూడా ఎవరు లేరు, పెళ్లి చేసేవారు ఎవరు లేరు నాయన.
అని ముందు వాడి పెద్ద మనిషిగా రెండు పూల మాలలు చెప్పించి గంధర్వ లగ్గం చేసిండు. బతుకురి బిడ్డలారా అన్నాడు.
ఇక్కడ చూడు మాత్రమైన పిల్లగాడు ముత్యాంపురాజును ఆ పిల్ల చూసినవా కరుణదేవి. ఇక గుడినాడి కాపురాలు కాపురాలు ఎత్తారమ్మా బ్రహ్మగుడి నందకమ్మ రావరా రాజుకి తప్పినది రామరా. అప్పటికి ఇప్పటికన్నారు నరుడు కొట్టే దెబ్బ వాడు కాకుండా వాడు తెలుస్తుంది కానీ దేవుడు కొట్టే దెబ్బ తెలవది. ఇక్కడ కరణదేవికి ఎప్పుడు నిలదప్పింది? అక్కడ తమ్ముడు రక్తశీల మహారాజు భార్య మమత రానికి నిలదప్పింది. రోజులల్లా కడతా ఉన్నదే రామో రామో. ఇక్కడ చూడ కరణదేవికి తొత్తుకు తొమ్మిది గడియలు పంటకు పది గడియలు. కరణదేవి గర్భాన చక్కని కొడుకు జరిగించిండు. చక్కని కొడుకు ఎప్పుడు వచ్చిండో ఇరవై ఒక్క రోజున నా కొడుకు పేరు సుందరకాండ రాజు రామ రామ.
కొడుకు పేరు సుందరకాంతరాజురా. ఇక్కడ కొడుకు పేరు పెట్టుకుని కొడుకును దాదుకుంటుంది, తమ్ముడిని మర్చిపోయింది. కొడుకు ప్రేమలు పడ్డది, భర్త ప్రేమలు పడ్డది. కర్ణదేవి సుఖోపాయంగా బతుకుతాంది. ఇక సంగతి ఇక్కడ ఉన్నదా? అక్కడ రక్తశీల మారదు భార్య మమత రాని గర్భన చక్కని బిడ్డ పుట్టిందా. ఆ బిడ్డ పేరు మానస దేవని పేరు పెట్టిందే మాయమ్మ. మమత రాని కన్న బిడ్డ పేరు మానసదేవని పేరు పెట్టినారు. గతకొని మన రోజులైనా రోజులు కడుతున్నాయి. రోజులు నెల కడత నిలవ ఎందుకు గడవట్టరా సుందరకాంతరాజు పెరగబట్టరా. గోటికి మితమంతేరా నోటికి అధికారం గోటికి మితమంతే నోటికి అధికారం అంటే నలభై దన్నక మీ సంగతి ఏరపడతాంది. రాముడో రామ రామ పెరిగి పిల్లగాడు పెరిగి గానాడు కర్ణదేవుణ్ణు ఆ ముత్యాంపరాజు అనుకున్నాడు, బామా మన కొడుకు మాత్రమే లగ్గం చేయాలి. అరే మంత్రులారా, మా కొడుకు ఫోటో కొంట పోయి నాలుగు రాజ్యాలు నవ్వకుండా పోను అరవై రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి కొడుకు పేరు మాట్లాడగరమ్మన్నారా.
సరేనా ఆనాడు పోదాని తదివురు కూడా పట్టుకొని రామ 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 దేవాయ బాబా రామ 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 నాలుగు రాజ్యాలు నాలుగు రాజ్యాలు నవకొండ భూములైన నాలుగు రాజ్యాలు
నాలుగు రాజ్యాలు నవ్వకుండా పోను అరవై రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి ఎక్కడ తిరిగినా కానీ పిల్లగాని దగ్గర పిల్ల కుదరవాటం అయితే లేదు. తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా కర్ణాదేవి అవ్వగారు ఊరికి వచ్చిందో అదే సుందరశీల నగరం వచ్చారు. సుందరశీల నగరం ఎప్పుడు ఏరుకున్నారా? ఆ రక్తశీల మహారాజు ఉన్నాడు. అయ్యా ఈ ఊళ్ళో ఉన్న పిల్లలు అంటే నాకు ఒక బిడ్డ, నా బిడ్డ పేరు మానసదేవి, పెళ్లికి బాగా పెరిగి ఉన్నదంటే ఈ పిల్లగాడు సుందరకాంతరాజు ఫోటో రక్తశీల రాజు ఇచ్చారు. ఆ రక్తశీల మహారాజు ఫోటో చూసిండు. అరే పొలైతే పొలగాడు మంచిగానే ఉన్నాడు, ఇగో నా బిడ్డ గిదానా బిడ్డను ఇచ్చిండు. ఆ బిడ్డ ఎట్లా ఉన్నది? మేనత్త పొలగడ్డ కర్ణదేవి ఉన్నట్టే ఉన్నది. అరే పొలం చేసుకపోదామని పొలం ముత్తుకున్నా అని ఆనాడు కర్ణదేవి తద్దులు కాకామని రాయమాకులు చేసుకున్నారా.
మానసాదేవికున్న పిల్లగాడు మాత్రమైనా సుందరకాంతరాజు ఖాయం చేసుకొని పొల తిరుతటి విరుపోట పట్టుకున్నారు. ముచ్చంపు నగరమైన ముచ్చంపు నగరంలోనే వచ్చినారు. ఆ ఫోటో తీసుకొచ్చి ముచ్చంపు రాజుకి ఇచ్చారు.
అయ్యా చూడవయ్యా,
అరే పిచ్చిరాముడు కొడుకులారా, నా భార్య ఫోటో తీసుకొచ్చి పెళ్లి పోలు అంటారేమరా?
అట్టగదా నీ భార్య కదా, అట్టగదే సుందరశీల నగరం. మరి రక్తశీల మహారాజు మమతరాణి కన్నబిడ్డ మానసదేవి పొల్ల పొలపు మానసదేవయ్య.
ఆ మాట కరణదేవి ఉన్నదా? నాదరా ప్రాణనాదా ఓ నాదా, ఈ పెళ్లి వద్దు నాదా ఓ నాదా, నాదా ఈ పెళ్లి జరగదు, ఈ పెళ్లి వద్దు, నా తమ్ముడు మంచోడు కాదయ్యా. ఒల్ల ఒల్ల ఏడుతుంది కర్ణదేవి. ఏడుతుంటే అప్పుడే బడికి పోయిన పిల్లగాడు వచ్చిండు సుందరకాంత మహారాజు. అవ్వా, ఎవరే కానీ నా తమ్ముని బిడ్డను చేసుకోవాలని మంకు పట్టు పడతారు. నా తమ్ముని బిడ్డను చేసుకోకపోతే నేను మందాయి సత్తానని ఉరిపెట్టుకొని సత్తాని ఏ తల్లి అయినా బాధపడుతుంది. నీ అన్న బిడ్డ నీ తమ్ముని బిడ్డ నువ్వెందుకు అద్దంటున్నావు అంటే ఆ కొడుకును కూర్చుని పెట్టి ఒక్కొక్క ముచ్చట జరిగిన చరిత్ర కొడుకు చెప్పింది. అవ్వా, ఒకరితోటి సుట్టికం వాసిపోతుంది, ఒకరితోటి సుట్టికం కలుస్తుంది. మరి సావునాడు కలవకున్నా పెళ్ళినాడు కలవాలి, పెళ్ళినాడు కలవకున్నా సావునాడు అన్న కలవాలి. అవ్వ నాతోటి సుట్టికం కలిసేది ఉన్నది, ఇదే పెళ్లి ఖాయం. అదే పొలం నేను లగ్గం చేసుకుంటా. మీ అక్క అన్నదే ఉన్నదన్నావు కదా, మరి మీ అక్కది ఏ ఊరంటే పుష్పాల నగరం బిడ్డ అంటే అక్కడ వాళ్ళకు సంతానం లేదు. ఎవరు శక్తి రాదుకున్న అరుణదేవికి పిలగండ కాలే, వాళ్ళు ఏడు అని రోజు లేదు. ఆనాడు మరి పెద్దమ్మని నేను కలుపుకత్తా, నేను పోయి పెద్దమ్మని పెద్ద బాబుని ఎదుగత్తా సుందరకాంత మహారాజు పుష్పాల నగరంబు పుష్పాల నగరంబు పుష్పాల నగరం ఎప్పుడు వచ్చినాడు పెద్దబాబు శక్తిరాజా పెద్దమ్మ అరుణదేవి అంటే ఎవరి బిడ్డ మీరు ఎవరు ఎన్నడూ పేరు పెట్టి పిలవలేదు. పెద్దన పెద్దమ్మ అంటారు మీరు అని క్షత్రియ మహారాజు మరి దబ్బా దబ్బా ఆనాడే ఆ అరుణదేవితో అన్నాడు, బామా నువ్వు నా చింతకు రాలేదని ఏ దుర్దేశకాలం నేను తీర కూర్చున్నదో ఆనాడు నీ తమ్మును నువ్వు నీ శరణు ఎల్లగొట్టినా గాని లేకపోతే వాళ్ళ మీద నాకేం కోపం అని వాళ్ళు మాట్లాడుకుంటారు. అవో గప్పుడే వచ్చిండు ఇలా గడుస్తుంది కంతరాజు. పెద్దనాన్న పెద్దమంటే మీరు ఎవరి బిడ్డ అంటే ఎవరో కాదు కర్ణదేవి కొడుకును, నా పేరు సుందరకాంతరాజు. మరి అరుణదేవిని మా మా అక్క మరి మా మా అవ్వకు నువ్వు అక్కవాట, మరి అందుకే నా పెళ్లి మిమ్మల్ని తీసుకపోతే నచ్చింది అన్నాడు. సూచన గన్ని కొట్టినా మా చెల్లి నన్ను మర్చిపోలేదు. రారాదా పోదామన్నది. అరుణదేవి తీసుకున్నాడు శక్తిరాజు తీసుకొని ముత్యంప నగరం చేర వచ్చినాడు. చెల్లె మీద అక్కవాడి అక్క మీద చెల్లవాడి కంటి పుట్టాడు కన్నీరు ఇచ్చారు. ఈ కొడుకు సుందరకాంతరాజుని పెళ్లి కొడుకు తయారు చేసుకుని పోదామా అని. అయ్యయ్యో తయారు చేసి వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. వద్దరు వద్దరు ఉన్నారు. సుందరదేవ నగరం వస్తారు మాయమ్మ. సుందరదేవ నగరం ఎప్పుడు ఎరవచ్చినారు.
అలాగే
మాటతో దిగులు మొదలైంది. అరే వారి సాగలివాడ కూరగాయలు కొంటపోయి అక్కడ మా మామకు మా అత్తతో చెప్పారు పెళ్లి పిల్లలు వచ్చినాడు. సాగలి కూరగాయలు పట్టుకొని పోయినాడు. వీడు తక్కువ ముచ్చట మాట్లాడిండా, నాలుగు ఏతులు కలిపాడు. ఓ రక్తజల మహారాజా, ఏ అర్ణదేవి వచ్చింది, కర్ణదేవి వచ్చింది, శక్తిరాజు వచ్చిండు, ముత్యంపురాజు వచ్చిండు అని ఒక్కొక్క ముచ్చటేగా వాడు కొల్లపూరి పెట్టి చెప్తాను. ఇక సాగలోడు కొల్లపూరి పెట్టి చెప్తాను. అబ్బ బిడ్డు, అర్ణదేవి అంటే మా అక్క, కర్ణదేవి అంటే మా అక్క, పోయి పోయి మా అక్క కొడుకే ఇస్తానా నేను. బినదే నీళ్ళు పట్టుకొని చక్కెర పంటలు పట్టుకొని పిల్లగా ఎదుర్కోవాలన్నాడు వార్త.
ఓ ఓ నేను పోవాలని లేని పెళ్ళే కానీ కాదుల్లా.
అత్తో
అబ్బా పుల్లలు పెడతావు.
నా మనవరాలు పెళ్లి చేస్తాను.
పెట్టి కాదు మళ్ళీ బాగా
మీ మనవడు వచ్చినాడు.
ఏమన్నా మనవడు వచ్చినట బిందులో నిలబట్టుకున్నది. రాగ రాగ
మీరు అందరు రారి, నా మనవరాలు
చెప్పలేను. మన పెళ్లి చేస్తానా తప్పుడు చేయవు సార్ అందరు చెప్పలేను.
అందరు రారి, అందరు రారి.
అందరూ అందరూ వచ్చేది కాదు, కట్నాలు పట్టుకురారు రాగు
మళ్ళా మేకలు కాదు కోసేటి, గొర్రెలు కాదు, నాలుగు దున్న పోతులు కోస్తా.
మేక కాదు కోసేటి గొర్రె కాదు దున్నపోతు కొత్తాము, ఆట ఆట కాదు గొర్రెను కొత్తాను రారి.
గాడుడు మల్లికదే ఉన్ను. మరి మలయాళ మహారాజు ఎప్పుడు వచ్చిందో? రక్త జల మారదు, రక్త జల మారదు, మరి మమతరాని వచ్చినారు. అవ్వా కర్ణదేవి, గా మీ అత్త గామేనా?
గదేరా సీమకల్లా లంచం కూడా గజే వచ్చి నా సంసారం ఇక్కడికి వచ్చింది బిడ్డ.
నాకేమైతే
నీ పుర్రు కాదు,
నాకేమైతే నాది
నీ బాపమ్మ అయితే బిడ్డ,
నీకు బాపమ్మే,
బాపమ్మే అవుతుంది కదా,
బాపమ్మ నువ్వు దంచుకోవచ్చు ఎక్కవచ్చు.
నీ ఇష్టం, నీ ఇష్టం ఉన్నట్టు చేయవచ్చు.
అంతేనా? ధన ధన పిల్లగాడు చూడు, పెళ్లి పిల్లగాడు సుందరకాంత మహారాజు. బాపమ్మ
బాబమ్మ అయ్యో అయితే బాబమ్మ అంటాడు, వరుస కలుపుకున్నాడు పోరగాడు మొదలాలే వరుస కలుపు ఎట్టా బాబమ్మ అన్నట్టేనా.
కలుపుకున్నాడు కలుపుకున్నాడు.
అయ్యో బిడ్డ
బిడ్డ బిడ్డ బిడ్డ మొగుడు నాకు బా
కానీ కానీ ఏందయ్యా కానీ మనవడా
ఆనాడు మా అవ్వ మిమ్మల్ని ఏమని ఓర్వలేదు.
మీ అవ్వెవరు?
కర్ణది వాళ్ళు ఎవరు?
అయ్యో కర్ణరాజు కర్రలే
అరుణదేవి
పోయి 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 వీళ్ళకే ఇస్తాను.
ఏయ్ చెప్పు,
బో బబ్బో ఏంటి ఏం చెప్పాలి?
నువ్వు నువ్వు చాయ్ ఎత్తే
కురికి కురిది కురికి
అన్నదా అన్నదా
మక్కులు సాప అన్నదా చెప్పా
కురికి అన్నది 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 కట్టెలు కొడితే గీత కొడితే ఓ అన్నది అన్నది
అప్పుడు గట్టగా బిడ్డ వంగబెట్టు దాన్ని.
అన్నదా?
అన్నది ఆవు
రమ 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 ఎందరి సంసారం ఆపుతావు నువ్వు?
పక్కరా దేవుడా పక్కరా
బొక్క కాదు బొక్కర బొక్కర అంటే బొక్కలు వెళ్తలేవు, బొక్కలు వెళ్తలేవా?
జర కిందకి మెల్లగా రమ్ముండ కొడుకు. My God my God.
మైగడు
ఫోటో దిగాలరు.
మొగాడు ఎప్పుడు కొట్టినా తప్పు తుప్పుతో కొట్టిన పొలాలు మంచిగా కొడతాను బాధ్యత ఏడా నేర్పుతాడు కానీ కొట్టుకుని నిమ్మలంటే అవ్వ నిమ్మలమైంది కొడక.
ఏ నిజం చెప్పు, నిజం చెప్పు, చెప్పుతావా నిన్ను చంపానా? చెప్పనా చంపుతావా?
ఆగు బిడ్డ సంప కొడుకో చెప్తా పట్టు. యో మీ అవ్వ తప్పు కాదు, మాదే తప్పు.
బిడ్డ సుఖపడాలనుకున్నా,
నువ్వు పెళ్లి చేసిందాన్ని కావాలి పెళ్లి చేసిందాన్ని కావాలి తప్పు ఒప్పుకుంటా. కానీ బిడ్డ
నా బిడ్డ సుఖపడాలనుకున్నా గాని బిడ్డ నా చేసుడు పొరపాటే. మీ అవ్వ నన్ను ఒక్కనాడు అసినింతన్న మాట అనలేదు.
ఒక్క మాటలే పాప
అన్నం పెట్టే కాడ సున్నం పెట్టిందని నన్ను నరుకుతే నరుకు బిడ్డ అని పాదాలు పట్టుకున్నది. ఈ సచ్చే ముసల్లాన్ని చంపితే ఈ సచ్చే ముసల్లాన్ని చంపితే నాది ఏం పేరు? ఏదైనా వయసు ఉన్నప్పుడు అది ఆగనిస్తుందా? ఇక దాన్ని చంపడు ఎందుకు, దాని కర్మ అది ఎలా పోతుంది అని అప్పుడు పోయి అందరి పాదాలు పట్టుకొని బిడ్డ మన మమ్మల్ని మన్నించు అని ఏడుకున్నది. ఆనాడు చూడు మరందరూ ఆవులు లాగలు కలిసినట్టు కలిసి ఎదురుకోలు చేసి ఇంటికి ఇంటికి వచ్చి ఆ పిల్ల కవి మాట వండి కనుకని ఈ మానసరాని పిల్లగాడు సుందరకాంతరాలకైనా కలివితోటి కళ్యాణమైన లగ్గం చేసి నాగ వెళ్ళి చేసి కానాడు చూడు అలా అందరికి విందు భోజనం పెట్టి నీ వయసు పోతలేదే.
మానసలి వయసు పోతా అందరూ ముండకొడుకు ఇప్పుడే ఇంకా
పాము చచ్చినట్టు తోక తోక కొట్టుకుంటుంది.
కొట్టుకుంటుంది అట్లా.
అందరు ఆఖరిని మరి పళ్ళ కప్ప నెత్తిలో పెట్టాడు పెట్టి జతాగుర్రాల రథము కట్టి రథముల మాత్రం అటువంటి ఆడిబిడ్డ అందరిని మరి పళ్ళ కంపోల కూర్చుండి పెట్టి ప్రయాణం చేసి సాగదోలేరు. ఆడికెళ్ళి ఎక్కడి ముచ్చంపు నగరం వచ్చారు. అప్పుడు అన్నాడు ఆ ఎవరు మరి మాత్రం అటువంటి కనుకనేమి ఆ పుష్పంగా మరి పుష్పాల నగరం వెళ్ళే క్షత్రియ రాజు అన్నాడు,
ముచ్చాంపురాలు
మహారాజు
బిడ్డ రాజుల పైస రాళ్ల పాల, నా భూమి వెనికి నా జాగ వెనికి నా ఇల్లు వెనికి నా ఇరువాటెందుకు, మరి శాత కాకుండా మేమైనా మా బుక్కడైతే మేము పచ్చలు పడతామని అందరికి దండం పెడితే పెదనాయన నువ్వు మా అందరికన్నా పెద్దోడి సరే అని ఆవులు లేగలు కలిసి అమ్మోను వరదాగి ఆగ పిల్లగాడు సుందరకాంతరాజుకు రాజ్యం అప్పచెప్తే
ధోని చెప్తే
మరి ఇవరాదు ఇవరాదు ఇవరాదని చేసేలు కొట్టిల్లు. అటువంటి కనుక ఇవాళ తింటూ ఉంటుందా, తాగుతూ ఉంటుందా? పది కోసుకొని పండుగ చేసింది క్రియ కాదు. రామ రామ అంటే రోమ రోమాని ఇడవారు రామనామమే లడ్డు తింటే తీపి నమ్ముతేనే దేవుడు. సత్యన మల్లయ్య సర్గాస్తుడై పరమపతికి చేరి భగవంతుడులోన ఆయన ఆత్మ నీలమైపోవాలి. మంచి వారికి పునర్జన్మ అన్నారు. కోరుకున్న వారి గర్భాన మల్లయ్య మల్ల కొడకై భూమికి రాని. తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు తల్లులారా అయ్యలారా. హారణి వాలి మంగళారణి వాలి అరుణ శ్రీశైల వాస ఇరుని వాలి. అరే హారణి వాలి మంగళారణి వాలి మా యమడవాల రాయన్న స్వామి ఇరుని వాలి.
గది గది.